ఫిబ్రవరి 8న పాకిస్తాన్లోని జరిగిన ఎన్నికల్లోని అవకతవకలపై విచారణకు అమెరికా ప్రతినిధులు సభ డిమాండ్ చేస్తూ తీర్మానం చేసింది. ప్రస్తుతం పాక్లో నెలకొన్న దయనీయ స్థితిలో మానవ హక్కుల పరిరక్షణలో తాము కట్టుబడి ఉన్నామని అమెరికా స్పష్టం చేసింది. ఇంటర్నెట్ షట్డౌన్, ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజల భాగస్వామ్యం కాకుండా అడ్డుకోవడం, బెదిరించడం వంటి చర్యలకు అమెరికా ఖండించింది. అమెరికా చేసిన తీర్మానంపై పాక్ అగ్గిమీద గుగ్గిలమైంది. తమ దేశంలో జరిగిన ఎన్నికలపై అవగాహన లేకుండా అమెరికా తీర్మానం చేయడం సరికాదని మండిపడింది.
పాకిస్తాన్లో ఈ ఏడాది జరగనున్న ఎన్నికల్లో అవకతవకలు జరిగాయంటూ అక్కడి రాజకీయ పార్టీలు ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. దీంతో తాజాగా అమెరికా ప్రతినిధుల సభ కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్లో జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికలపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేస్తూ తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని రెండు పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం, మానవ హక్కుల పరిరక్షణ, చట్టబద్ధ పాలనకు పిలుపునిస్తూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. పాక్ సార్వత్రిక ఎన్నికల్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలున్నాయి. దీంతో అవకతవకలపై విచారణ జరగాలని, ఆ దిశగా అమెరికా ప్రభుత్వం పాక్తో కలిసి పనిచేయాలని ప్రతినిధుల సభ కోరింది. Expressing support for democracy and human rights in Pakistan పేరిట చేసిన ఈ తీర్మానానికి 268 మంది సభ్యులు అనుకూలంగా, 7 వ్యతిరేకంగా ఓటు వేశారు. ప్రస్తుతం పాకిస్తాన్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెలలు గడుస్తున్నా ప్రజల జీవన ప్రమాణాల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. తీవ్ర ఆర్థిక సంక్షోభం, భద్రతా సవాళ్ల మధ్య జీవిస్తున్న పాకిస్తాన్ ప్రజల హక్కుల పరిరక్షణ చాలా కీలకమని ఈ తీర్మానంలో పేర్కొన్నారు. ఎన్నికలు చట్టబద్ధంగా, న్యాయంగా జరగాలని, ఎన్నికలపై స్వతంత్ర దర్యాప్తు అవసరమని అభిప్రాయపడ్డారు. ప్రజాస్వామ్య ప్రక్రియలో పాక్ ప్రజల భాగస్వామ్యం మరింత పెరగాలన్నారు. రాజకీయ, న్యాయ, ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియలను పక్కదారి పట్టించే ప్రయత్నాలను ఖండించాలన్నారు. పాక్ ప్రజలకు అమెరికా అండగా ఉంటుందని సభ ప్రతినిధులు తెలిపారు. కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం సామాన్యుల మెరుగైన భవిష్యత్తు కోసం అవినీతిని అరికడుతూ చట్టబద్ధమైన పాలనను అందించాల్సిన అవసరం ఉందని తీర్మానం గుర్తు చేసింది. ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజల భాగస్వామ్యాన్ని తగ్గించి అన్ని చర్యలను ఖండించాలని, వేధింపులు, బెదిరింపులు, హింస, అకారణ నిర్బంధాలు, ఇంటర్నెట్, ఫోన్ వ్యవస్థలపై ఆంక్షలు, రాజకీయ, పౌర, మానవ హక్కుల ఉల్లంఘనలకు ప్రజాస్వామ్యంలో తావులేదని తీర్మానం ద్వారా అమెరికా పాక్ స్పష్టం చేసింది. ఇక అమెరికా ప్రతినిధుల సభ చేసిన తీర్మానంపై పాకిస్తాన్ విదేశాంగ శాఖ స్పందించింది. తమ దేశ రాజకీయాలపై సరైన అవగాహన లేకుండా చేసిన చర్య అంటూ మండిపడింది. ఇరు దేశాల మధ్య సంబంధాలు బలపడుతున్న సమయంలో ఇలాంటి తీర్మానం చేయడం సరికాదని అభిప్రాయపడింది. రాజ్యాంగ విలువలు, మానవ హక్కులు, చట్టబద్ధ పాలనకు పాకిస్తాన్ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని తెలిపింది. ఇక ఫిబ్రవరిలో పాక్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నెల రోజుల తర్వాత ఆ దేశ ప్రధాని షేబాజ్ షరీఫ్ కు అమెరికా అధ్యక్షుడు బైడెన్ లేఖ రాశారు. పాక్తో కలిసి పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మానవ హక్కుల్ని పరిరక్షించడం కోసం పాకిస్తాన్తో కలిసి పనిచేస్తామన్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో అమెరికా పాక్లో ఎన్నికలపై విచారణకు డిమాండ్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇదిలా ఉండగా ఈ ఏడాది ఫిబ్రవరి 8న పాకిస్తాన్లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ప్రక్రియలో దేశవ్యాప్తంగా తీవ్ర హింస చెలరేగింది. ఎన్నికల ఫలితాల విడుదలలోనూ తీవ్ర జాప్యం నెలకొంది. దీంతో ఈ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందంటూ అక్కడి ప్రధాన రాజకీయ పార్టీలు ఆరోపణలు చేశాయి. ఇంటర్నెట్పై ఆంక్షలు, రిగ్గింగ్, హింసాత్మక చర్యలు వంటి ఘటనలు పాక్లో చాలా నమోదయ్యాయి. ఇక మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ సారథ్యంలోని పీటీఐ పార్టీ ఎన్నికల ఫలితాలను వ్యతిరేకించింది. ఎన్నికలకు ముందు పాక్ ఎలక్షన్ కమిషన్తో వివాదం కారణంగా పీటీఐ తన బ్యాట్ గుర్తును వినియోగించుకోలేకపోయింది. ఓవైపు జైల్లోనే ఉంటూ ఇమ్రాన్ ఖాన్ ఎన్నికల సంగ్రామంలో పాల్గొన్నారు. బ్యాట్ గుర్తుపోవడంతో ఆయన తమ పార్టీ అభ్యర్థులను ఇండిపెండెంట్లుగా బరిలోకి దింపారు. ఈ ఎన్నికల్లో ఇమ్రాన్ ఖాన్ పార్టీకి చెందిన అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో గెలుపొందారు. కానీ నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్, బిలావల్ భుట్టో జర్దారీ ఆధ్వర్యంలోని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ కలిసి కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. దీంతో షేబాజ్ షరీఫ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టగా పీటీఐ మాత్రం ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. పాకిస్తాన్ ఎన్నికల సమయంలో జరిగిన రిగ్గింగ్ ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు ఆ దేశ ఎన్నికల సంఘం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని PMLN కు అనుకూలంగా ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని, ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులను గెలిచేలా చేశారని, ఇందులో ప్రధాన న్యాయమూర్తి, ఎన్నికల సంఘం ప్రధాన అధికారుల ప్రమేయం ఉందని ఆరోపణలొచ్చాయి. దీంతో పాక్ ఎన్నికల్లో అక్రమాలు జరిగినట్టు భావించిన అమెరికా ప్రతినిధుల సభ ఎన్నికలపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేసింది.